రైల్వే కోడూరులోని బొప్పాయి రైతులకు సిఐటియు రైతు సంఘాలు తెలియజేయడమనగా, ఈరోజు కోడూరు నియోజకవర్గంలోని బొప్పాయి రైతులకు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నారు. 16 రూపాయలున్న ధరని 10 రూపాయలకు తగ్గించారు. అదేవిధంగా సేటులు, మధ్య దళారులు కుమ్మక్కై సిండికేట్ అయి ఈరోజు ధర తగ్గించేశారు. కావున రైతులు దుక్కిలు, ఎరువులు, పురుగు మందులు, కూలీలు, అదేవిధంగా అప్పు తెచ్చుకున్న వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. కావున రైతులందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు బొప్పాయి రైతులు ధరను గిట్టుబాటు కల్పించాలని మనం ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి పీలేరు ప్రాంతంలో 25 రూపాయలు కేజీ అమ్ముతున్నారు. అనంతపురంలో 25 రూపాయలు కేజీ అమ్ముతున్నారు బొప్పాయి. మరి మనకెందుకు ధర ఎంత తగ్గి దారుణంగా పడిపోయిందో చెప్పాలి. కాబట్టి మధ్య దళాల కమిషన్లకు కుక్కుర్తపడి రైతులకు మోసం చేస్తున్నారు, అన్యాయం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యమై 26వ తేదీన ఉదయం 6 గంటలకి కోడూరు టోల్గేట్ దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి ప్రతి రైతు, బొప్పాయి రైతు చేరుకోవాలని ఈ సందర్భంగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే అందరూ ఆహ్వానంగా భావించి మీరందరూ రావాలి. మనం ఉదయం 6 గంటలకు వచ్చి మనం ధర్నాను శాంతియుత పద్ధతిలో ధర్నా నిర్వహిస్తున్నాం. కాబట్టి మనకందరికీ కూడా సిఐటి సంఘము, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము సంపూర్ణమైన మద్దతు ఉంది. కాబట్టి ఇప్పటికే మనము ఈ స్టేట్మెంట్ ఇవ్వడం ఫలితంగా 10 రూపాయల నుంచి 11 రూపాయలు, 1 రూపాయి మాత్రం పెంచారు. మనకి ఇది గిట్టుబాటు కాదు. 25 రూపాయల ధర పెట్టాల్సిందే, 25 రూపాయలు పెట్టి ధర కొనగాల్సిందే. కాబట్టి మనము కాయ కుళ్ళిపోతుందనో చెడిపోతుందని కాకుండా మనం అందరం కూడా ఐక్యమై ధర్నాకు అందరూ కదిలి రావాలని ఆ రోజు 26వ తేదీన ధర్నాలో మనం ఏం చేయాలనేది నిర్ణయించుకుంటాం. కాబట్టి ప్రతి బొప్పాయి రైతు ఈ ఉద్యమంలో కలిసి రావాలని, ఆందోళనలో ధర్నాలో కలిసి రావాలని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మనకి ఇది మంచి అవకాశం. కాబట్టి మీరు అందరూ రావాలని కోరుతున్నాం. ఇట్లు సిఐటియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.